Welcome back to our channel. ఈరోజు రెసిపీ కరివేపాకు టమాటా పచ్చడి. కరివేపాకు టమాటా రెండు కలిపి పచ్చడి అన్నది ఏ విధంగా రెడీ చేయాలి, స్పైసీగా వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి అన్నది చాలా బాగుంటుంది. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిది. జుట్టు పెరగడానికి కూడా కరివేపాకు చాలా మంచిదన్నమాట. ఇప్పుడు కరివేపాకు టమాటా పచ్చడి ఏ విధంగా రెడీ చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. కరివేపాకు ఒక గుప్పెడు కరివేపాకు ముదురుది శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ కరివేపాకుకు సరిపడా ఒక మూడు టమాటాలు, ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పటి గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ముందుగా కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పచ్చి వాసన పోయి కరివేపాకు పొడి పొడిగా కావాలి. అప్పుడే పచ్చడి అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. లేకుంటే పచ్చడి అంత పసరు వాసన వస్తుంది. కాబట్టి కరివేపాకును ఒక రెండు మూడు నిమిషాల పాటు చూపించిన విధంగా ఇలా కలర్ అన్నది మనకు చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇందులోనే వేసుకొని పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు వేసుకొని నువ్వులు, పల్లీలు, చింతపండు, పచ్చిమిర్చి దోరగా మనం ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వకూడదు. ఇప్పుడు ఇందులో ఒక మూడు టమాటాలు అన్నాను కదా, వాటిని కూడా ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోనే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అలాగే ఒక అర చెంచాడు పసుపు వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి, టమాటా ఇవి ఉడకడం కోసం మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు టమాటా, పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు ఇవన్నీ ఈ విధంగా మగ్గనివ్వాలి. చూడండి, ఆ విధంగా అయితే మనకు టమాటా పచ్చిమిర్చి అనేది ఉడికిపోవాలి.
ఇప్పుడు వాటిని చల్లార పెట్టుకోవాలి వేరే ప్లేట్లోకి తీసేసుకొని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, టమాటా, నువ్వులు, పల్లీలు, చింతపండు వేసుకున్నాం కదా, వాటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకు చట్నీ అన్నది ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో చూడండి, ఆ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనము
ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేయకూడదు, నువ్వులు అన్నీ మెదిగవు కాబట్టి అది పట్టిన తర్వాత కరివేపాకు వేసుకొని ఈ విధంగా మనము కరివేపాకు పచ్చడి రెడీ చేసుకోవాలి. చూడండి, కరివేపాకు వేసిన తర్వాత మనకు పచ్చడి అనేది గ్రీన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు దాన్ని వేరే గిన్నెలోకి మనం పచ్చడిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెడితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి ఇప్పుడు మనం ఏ విధంగా తాలింపు పెట్టుకోవాలనేది చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని తాలింపుని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ తాలింపును ముందుగా రెడీ చేసుకున్న కరివేపాకు పచ్చడి ఉంది కదా, ఈ తాలింపులు యాడ్ చేసుకున్నారంటే మీకు వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇది ఇడ్లీలోకైనా దోశలైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది.